ఎవరిని పంపిస్తున్నాడు మన దగ్గరకట? సేవకుల్ని పంపిస్తున్నాడట. దేవుని దూతలు అంటే ఎవరు? సేవకులు. ఆ సేవకుల్ని మన దగ్గర పంపిస్తున్నా సరే మనం ఎవరి మాట వినట్లేదట? ఆ సేవకుల మాట అస్సలు వినట్లేదట. కాబట్టి జాగ్రత్త కలిగి విందాం. కాబట్టి మన జీవితంలో ఎందుకు రోజు రోజు ఇలా దిగజారిపోతున్నాం, ఎందుకు రోజు రోజు ఇలా భక్తిహీనంగా అయిపోతున్నామంటే బైబిల్ చెప్తుంది, మరల మరల గుర్తు చేస్తున్నాను, మనం చాలా దేవునికి దూరంగా ఉన్నాం. మనిషి దేవునికి దూరం అయిపోతే ఆయన గతి మారిపోద్ది. దేవునికి దూరం అయిపోతే భక్తి ఉండదు. దేవునికి దూరం అయిపోతే కుటుంబాలు విడిపోతాయి. దేవునికి దూరం అయిపోతే మనమందరము ఏమైపోతామయ్యా అంటే చెల్లా చెదరైపోతాం. కాబట్టి మనందరు దేవుని యందు భయభక్తులు కలిగిన వారుగా ఉండాలి అంటే, దేవుని యందు నీతి నిజాయితీ కలిగిన వారుగా ఉండాలి అంటే, దేవుడు మనల్ని ఒక మాట అడుగుతున్నాడు, నీ తరపున లేదా నీ చుట్టూ ఉన్న ఆ మనుషుల్లా నువ్వు చెడిపోకూడదు. వారందరు చెడిపోతున్నా నువ్వు నిజాయితీగా బ్రతకాలి అంటే.